AITUC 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 కార్మికుల ఐక్యత!
జిందాబాద్. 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 వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత! Singareni collieries workers union ఇల్లందు బ్రాంచ్ సమితి పక్షాన మా ఇల్లందులో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక ఆన్లైన్ పత్రిక, కేవలం కమిషన్ల దందాల కోసం పనిచేసినటువంటి పత్రిక ప్రజాజ్యోతి పత్రికలో ఇవాళ గుర్తింపు ఆధిపత్య పోరని ఒక కథనం వచ్చింది. ఈ కథనం మేము పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఆన్లైన్ పేపర్లు కొన్ని కావలసుకొచ్చుకొని ఉన్నటువంటి సంఘాల మీద కానీ, ఇలా గుర్తింపు సంఘంగా ప్రజా కార్మిక ఆదరణ పొందుతున్నటువంటి సంఘం పైన ఇలా బురదలు చల్లడం కోసం చర్యలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి దుశ్చర్యని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇలా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్గా ఇక్కడ ఇల్లందులో సమిష్టి కృషితోటి పనిచేస్తూ ఉన్నాం. ఇలా ఇక్కడ సింగరేణి కాలేజ్ వర్కర్స్ ఇల్లందు బ్రాంచ్లో ఎటువంటి ఆధిపత్య పోరు లేదు. కేవలం అందరం కూడా సమిష్టిగా పనిచేస్తూ ఉన్నాం. ఇలా సమిష్టి కృషితోటే ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇలా అనేకమైన అంశాలపైన, అనేక కార్మికుల సమస్యలపైన అనునిత్యం పోరాటాలు చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఈ తరుణంలో కొంతమంది శక్తులు కూడగట్టుకొని ఇలా బురద జల్లే దానికోసం ఇలాంటి పేపర్లని వాడుకుంటా ఉన్నారు. ఏదైతే వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి చర్యని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇలా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ అంటే ఒక మహాశక్తి, ఒక 82 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి సంఘం సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్. ఇలా కార్మికుల పట్ల అనేకటువంటి హక్కుల్ని సాధించినటువంటి చరిత్ర ఉన్నది. ఇలా 1వ వేజ్ బోర్డు నుంచి మొదలు పెట్టుకుంటే 11వ వేజ్ బోర్డు వరకు కూడా అనేకటువంటి వేజ్ ఫిక్సేషన్లు చేసి వేల లక్షల కొద్ది బేసిక్లను చేసినటువంటి చరిత్ర ఇలా సింగరేణి కాలేజ్ వర్కర్స్ ఉన్నది. అదే కాకుండా ఇలా సింగరేణి గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక అంశాల మీద పోరాటాలు సాగిస్తూ ఉన్నాం. ఇలా అనేకటువంటి సర్కులర్లు తీసుకొచ్చాం. ఇలా అనేక అంశాల మీద కూడా మేము పోరాటాలు సాగిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇలా కావాల్సుకొచ్చుకొని ఏదైతే ప్రజాజ్యోతి అనేటువంటి ఆన్లైన్ పత్రిక ఉందో అది కేవలం బూచ పత్రిక. ఆ పత్రిక కేవలం కమిషన్లకు, దందాలకు పాల్పడేటువంటి పత్రిక అది. ఆ పత్రికలో వచ్చినటువంటి కథనాన్ని కార్మికులు నమ్మొద్దని, కార్మికుల ఉన్నటువంటి ఆ పత్రికని వ్యతిరేకించాలని, ఆ కథనాన్ని వ్యతిరేకించాలని కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ మేము సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్లో అందరి నాయకత్వం, ఏదైతే సీనియర్ నాయకత్వం ఉందో ఆ సీనియర్ నాయకత్వం చెప్పిన విధంగా ఉన్నటువంటి సూచనల్ని, సెంట్రల్ నాయకత్వం ఇచ్చే పిలుపుల్ని ముందుకు తీసుకుపోయే దానికోసమే ఇలా బ్రాంచ్ కమిటీలు పనిచేస్తూ ఉంటాయి. అది మర్చిపోయి ఇవాళ ఆధిపత్య పోరని, అంతర్గత పోరని, అంతర్గతంలో కలహాలు ఉన్నాయని ఇలా ప్రజాజ్యోతి రాయడం సరైన పద్ధతి కాదని ఈ సందర్భంగా ఆ విలేకరిని హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు పద్ధతి మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే ప్రజాజ్యోతిలో వచ్చినటువంటి కథనాల్ని కార్మికులు, ప్రజలు నమ్మొద్దని తెలియజేస్తూ, అంతర్గత పోరులు ఏమీ లేవు, మేమంతా సమిష్టిగా పనిచేస్తా ఉన్నాం.
ఇవాళ ఉద్యమంలో రిటైర్మెంట్ నాయకులు ఉండొద్దని అంటున్నాడు. ఆనందానికి ఎవడు రిటైర్మెంట్ నాయకులు? ఇవాళ ఉద్యమానికి రిటైర్మెంట్ లేదు. పదవి ఏదైతే ఉద్యమానికి రిటైర్మెంట్ ఉంది కానీ ఉద్యమానికి రిటైర్మెంట్ లేదు. ఈ ఉద్యమంలో ఎట్లు ఉన్న రిటైర్మెంట్ ఎవరున్నా కూడా ఉద్యమంలో పనిచేసేటువంటి బైలాసులు మా సంఘానికి ఉన్నాయి. ఆ బైలాసుల ప్రకారంగానే ఇవాళ సంఘంలో నాయకత్వం ఉన్నది. ఆ నాయకత్వం సూచనల మేరకే మేము పనిచేస్తూ ఉన్నాం. సర్వర్దారు చెప్తా ఉన్నాం, మరొకసారి ఇటువంటి కథనాలు తీసుకొస్తే నీకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది, నీ మీద చర్య తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.